ఈ వీడియోలో ఒక నిజం ఉంది. Soundarya చివరిసారిగా ఇంటి నుంచి బయలుదేరిన రోజు, ఆ రోజు ఆమె జీవితంలో చివరి ప్రయాణమని ఆమెకు తెలుసా? ఈ నిజం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Movies Dhamaka. మన ఛానల్లో లెజెండరీ నటీనటుల జీవితాల గురించి వివరాలు, నిజాలు, అరుదైన కథలు మీకోసం తీసుకొస్తుంటాం. మీ సపోర్ట్ మా బలం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెండి తెర మీద దేవతలా కనిపించిన Soundarya నిజ జీవితంలో మాత్రం ఒక సాదాసీదా అమ్మాయి. ఆమె అసలు పేరు సౌమ్య సత్యనారాయణ. కర్ణాటకలోని మల్బగల్ అనే చిన్న ఊరిలో పెరిగింది. చిన్నప్పటి నుంచే సినిమాలపై ఆసక్తి లేదు. ఆమె కల మాత్రం ఒకటే, డాక్టర్ అవడం. కానీ కాలం ఆమెను కెమెరా ముందు నిలబెట్టింది. కన్నడ సినిమాతో ప్రయాణం మొదలుపెట్టింది. తెలుగులో అమ్మోరు సినిమా ఆమె జీవితాన్ని మార్చేసింది. ఆ తర్వాత పవిత్ర బంధం, రాజా, అంతఃపురం, శ్రీ మంజునాథ వంటి సినిమాలతో ఆమె ఒక హీరోయిన్ కాదు గాని ప్రతి ఇంటి ఆడపిల్లలా మారిపోయింది. ఆమె ఎంచుకున్న పాత్రల్లో గౌరవం ఉండేది. గ్లామర్ కోసం కాదు, కథ కోసం జీవించేది. బోలెడు బోల్డ్ ఆఫర్స్ వచ్చినా తన మనసుకు నచ్చిన కథలకే ఓకే చెప్పింది. 2004 ఒక్కరోజు ఒక్క నిర్ణయం. ఒక రాజకీయ కార్యక్రమానికి హెలికాప్టర్ ఎక్కింది. ఆమె అనుకుంది ఇది సాధారణ ప్రయాణమే అని. కానీ విధి మాత్రం వేరే కథ రాసింది. ఆ హెలికాప్టర్ ప్రమాదం దేశాన్ని ఒక్కసారిగా నిశ్శబ్దం చేసింది. Soundarya చనిపోయిందంటే నమ్మడం కష్టం. కానీ నిజంగా చెప్పాలంటే ఆమె ఇంకా బ్రతికే ఉంది. అమ్మోరు పాట పాడితే Soundarya మళ్ళీ పుడుతుంది. నిజమైన స్టార్లు ఆకాశంలో కాదు, మన గుండెల్లో వెలుగుతారు. మీకు Soundaryaలో నచ్చిన పాత్ర ఏది? కింద కామెంట్ చేయండి. తర్వాత వీడియో ఎవరి మీద చేయాలో చెప్పండి. మీ కామెంట్ మా తదుపరి కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేము మళ్ళీ వస్తాం. Until then, see you, tata, bye bye.